రైట్, ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన రజతోత్సవ సభ ఇరవై ఐదో ఏటా అడుగు పెడుతున్న సందర్భంగా ఇప్పటికే పూర్తి స్థాయిలో సభా ప్రాంగణం మొత్తం కూడా ముస్తాబైంది. మరికొన్ని గంటలలో కూడా సభ ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే కేసీఆర్ రాక ఇక మరికొన్ని గంటలలోనే పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ఎలాంటి పెను సంచలనంగా మారబోతుందో మనం చూడబోతున్నాం. ప్రస్తుతం మనతో పాటు సభా ప్రాంగణంలో దేవిశ్రీ ప్రసాద్ గారు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, ఎలా ఉంది సభ మొత్తం కూడా ముస్తాబైంది, ఎలా అనిపిస్తుంది?
కుంభమేళను తలపిస్తా ఉన్నది. ఎందుకంటే తెలంగాణ సమాజం అంతా కూడా మనం కబడ్డీలు అనుకుంటాం కదా, ఇట్లా బాత దొక్కకుంటే ఏమైపోతాం అనే దాని మీద ఇలా ఎలకతుర్కి వచ్చి ఇట్లా బాత ముట్టుకోవాలి, కేసీఆర్ మాట వినాలని ఇలా తెలంగాణ సమాజం అంతా కూడా ఉవ్విళ్ళూరుతుంది. కారణం ఏంటంటే అయ్యో కేసీఆర్ను పోగొట్టుకున్నాం అనేటువంటి బాధ ఇలా ప్రతి గుండెల్లో కూడా రగులుతా ఉంది. కారణం ఏంటంటే పదహారు నెలల్లో జరుగుతున్నటువంటి విధ్వంసం, ఏదో ఏమో చేస్తాడని నమ్మి చూస్తే జరుగుతున్నటువంటి విషయాలన్నీ కూడా చూస్తే ప్రజలందరూ కూడా అయ్యో ఎందుకు వచ్చి ఎందుకు తెచ్చుకున్నామనే ఒక భావన క్రియేట్ అవుతా ఉంది. అందుకే మళ్ళీ కేసీఆర్ను ముఖ్యమంత్రిగా చేయాలి, సంక్షేమ పథకాలు అమలు చేసుకోవాలి, ఈ రాష్ట్రాన్ని బాగు చేసుకోవాలి, ఈ తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడుకోవాలనేటువంటి ఒక భావన ఇలా ప్రతి వాళ్ళలో కూడా వస్తూ ఉంది.
ఎలా ఉండబోతుంది కేసీఆర్ గారి స్పీచ్?
కేసీఆర్ గారి స్పీచ్ మనకు అన్ని అంటే ఈ భారతదేశంలోనే ఒకే ఒక్క నాయకుడు కేసీఆర్ గారు. అంటే పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామాలు తెలంగాణ పల్లెల్లో ఉంటే ప్రతి పల్లెల్లో కూడా కనీసం ఒక యాభై మందిని గుర్తుపట్టి పేరు పెట్టి పలకరించేటువంటి నాయకుడు కేసీఆర్ గారు. అంటే కేసీఆర్ గారికి ఒక ఉద్యమ బంధం, పేగు బంధం, ఆత్మ బంధం, తర్వాత సకల జనుల బంధం అనేటువంటిది కేసీఆర్ గారికి ఉంది. కాబట్టి పీపుల్లో ఉన్నటువంటి దడ ఏందో కేసీఆర్కు తెలుసు. ఇలా రైతులు రైతు బంధు అందక, రుణమాఫీ అందక, నీళ్లు లేక, విద్యుత్ సరిగా లేక రైతు గుండె కొట్టుకుంటున్నటువంటి చప్పుడు కేసీఆర్ తెలుసు. ఇవాళ ఉద్యోగులకు మేము రాగానే పిఆర్సీలు ఇస్తాం, డిఏలు ఇస్తాం, అన్ని ఇస్తామని మాయమాటలు చెప్పినటువంటి వాళ్ళు ఇవాళ ఐదు డిఏలు లేవు, పిఆర్సీ లేదు, ఉద్యోగ కార్డులు లేవు. అట్లాగే ఒకటో తారీఖు జీతం ఇస్తామని మా అంగన్వాడీ వాళ్ళకు, ఆశాలకు, కాంట్రాక్ట్ ఉద్యోగులకు, అంటే ఒక్కొక్క వర్గానికి సంబంధించినటువంటి గుండె చప్పుడు కేసీఆర్కు తెలుసు. అట్లాగే ఇవాళ రెండు జాతీయ పార్టీలు కూడా, అటు బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ రకరకాల జిత్తులతో ఇలా సభ వాయిదా అవుతుందని చెప్పి కూడా ఫేక్ వీడియోలు సృష్టించేటువంటి ప్రయత్నం చేస్తారు, సభకు రారని చెప్తా ఉన్నారు. ఇవన్నీ కూడా చూస్తా ఉంటే ఏంటంటే కేసీఆర్ గారి మాటల వల్ల రేపు తెలంగాణ ప్రజానీకంలో ఏ ప్రకంపనలు వస్తాయో అని చెప్పి ఇవాళ అప్పుడే భయాందోళన రెండు రాజకీయ పార్టీల్లో కూడా స్టార్ట్ అయింది. భారత్ సమ్మిట్ పేరు మీద జరుగుతున్నటువంటి నాయకులకు అక్కడ సోయి లేదట. ఎలకతుర్తిలో ఏం జరుగుతుంది, ఎలకతుర్తికి ఎవరు వస్తుర్రు, ఎలకతుర్తికి ఎవరెవరు పోతా ఉండ్రు, ఎట్లెట్ల పల్లెలు కదులుతా ఉన్నాయి, ఏ బండ్లు కదులుతా ఉన్నాయి, అటు భారత్ సమ్మిట్ ఇడిచిపెట్టిర్రు, మొత్తం ఎలకతుర్తి మీద కాన్సన్ట్రేషన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. రేపు చూడండి, ఇది ఒక మహాకుంభ.
ఎన్ని లక్షల మంది హాజరయ్యే అవకాశం ఉంది?
మీద మే మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నది పది లక్షలకు పైగా వస్తారని. రేపు చూడండి మీరు ఎట్లా జాతరలాగా తలపించేటువంటి అవకాశం ఉంది. అయితే ఎండలు చాలా తీవ్రంగా ఎండలు వస్తూ ఉన్నాయి. మహిళలందరినీ కూడా మా కేసీఆర్ గారు ఏమన్నారంటే ఎక్కువ మహిళల్ని పార్టిసిపేట్ చేయనీయకండి, ఎందుకంటే చాలా వస్తారు, ఎండ వడదెబ్బ తగిలేటువంటి ప్రమాదం ఉంది, కాబట్టి వీలైనంత మేరకు మహిళల్ని తక్కువ తీసుకురమ్మని చెప్పిండు. అట్లాగే వృద్ధులను కూడా కొద్దిగా మా ఎక్కువ ఎండ వడను తట్టుకోలేనటువంటి వాళ్ళు అనారోగ్యం పాలు కాకుండా ఉండడానికి కూడా కొంత ఏజ్ ఫ్యాక్టర్ను కూడా మేము కన్సిడరేషన్లో తీసుకొని ఎక్కువ యువతను, తర్వాత యువజన్ని మేము సమీకరించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం. డెఫినెట్ గా రేపు ఈ సభ అసలు భారతదేశంలోనే మా రికార్డులను మేమే బ్రేక్ చేసుకున్నాం. ఇక్కడ వరంగల్లో జరిగినటువంటి ఒక బ్రహ్మాండమైనటువంటి సభను మళ్ళీ మేమే రేపు బ్రేక్ చేసుకోబోతున్నాం అనేటువంటి ఒక భావన ఇలా సర్వత్రా అందరిలో కూడా నెలకొంది. మా కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, కవిత గారు అందరూ కూడా ప్రాంగణానికి వచ్చి ఇక్కడి వసతులు కానీ ఇక్కడ జరిగేటువంటి అరేంజ్మెంట్స్ కానీ అన్ని కూడా చూసిపోయారు. చాలా బ్రహ్మాండంగా స్థానిక నాయకత్వం అన్ని దృష్టిలో పెట్టుకొని ఇలా వసతుల దగ్గర నుంచి మీరు చూస్తూ ఉన్నారు. అసలు ఇది ఇటువంటి ఏర్పాట్లు అనేటువంటి ఎవరితో అయితే ఒక టిఆర్ఎస్ తో మాత్రమే అయితే అని చెప్పి ఇలా ప్రజానీకం అంతా నమ్ముతా ఉన్నది. ఇది ఒక టూరిస్ట్ ప్లేస్ లాగా మారిపోయింది. మీరు చూడండి, ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఎల్కతుర్తిలో ఏం జరుగుతుంది చూసిపోదాం, రేపు వీడికి రాగలుగుతామో లేదో అని చెప్పి ఇప్పుడే పొద్దుటి నుంచే ఇక్కడికి వందలాది మంది వేలాది మంది కూడా వచ్చిపోతా ఉన్నారు. డెఫినెట్ గా ఇది తెలంగాణ రాజకీయాల మీద ఒక అద్భుతమైనటువంటి ప్రభావాన్ని రేపు ఈ సభ చూడబో చూడబోతా ఉన్నాం. కేవలం తెలంగాణే కాదు, భారతదేశ రాజకీయాలకు సంబంధించి కూడా కేసీఆర్ గారు చెప్పేటువంటి అనేక విషయాలు కూడా రేపు డెఫినెట్ గా రాజకీయాల్లో ప్రకంపనలు మొదలైతే ఒక ఇరవై నాలుగు సంవత్సరాలు దాటి ఇరవై ఐదు సంవత్సరంలో ఒక మ్యాచ్యూరిటీతో అడుగు పెడుతున్నటువంటి అత్యంత రాజకీయ పరిపక్వతతో మా ఇరవై ఐదు ఏళ్ల, ఎందుకంటే పద్నాలుగేళ్ల ఉద్యమం, పదేళ్ల పరిపాలన, పదహారు పదహారు నెలల కాంగ్రెస్ విధ్వంసం, ఇవన్నీ ప్రయాణాలు దాటుకుంటూ అశేష త్యాగాలతో సాధించినటువంటి తెలంగాణకు అమరవీరులను స్మరించుకుంటూ, ఉద్యమ నేపథ్యాన్ని గుర్తు చేసుకుంటూ, అభివృద్ధిని సంక్షేమాన్ని నెమరవేసుకుంటూ రాబోయే భవిష్యత్తును కలలుగంటూ ఈ సభ బ్రహ్మాండంగా రేపు జరగబోతారు.
Right, thank you sir, thank you very much. ఇది దేవిశ్రీ ప్రసాద్ గారి వాదన. పూర్తి స్థాయిలో కూడా రేపు రచ్చ రచ్చేనా ఎలా ఉండబోతుంది అనేది మనం కూడా వేచి చూద్దాం.